అందరికీ నమస్తే అండి. జూనియర్ ఎన్టీఆర్ గారికి లోకేష్ గారికి విభేదాలు లేవు, గొడవలు లేవు, ఏమీ లేవు. కానీ ఎక్కడో ఒక చిన్నపాటి గ్యాప్ అయితే ఉంది. సో అది ఎంత గ్యాప్, పెద్దదా చిన్నదా, వాళ్ళిద్దరు అసలు మాట్లాడుకుంటారా లేదా, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా కమ్యూనికేషన్ ఉంటుందా లేదా అని వాళ్ళ అభిమానులకు కూడా ఒక ప్రశ్నే, సమాధానం దొరకని ప్రశ్నే. సరే, ఇవన్నీ పక్కన పెడుతూ అసలు జూనియర్ ఎన్టీఆర్ గారికి తెలుగుదేశం పార్టీకి గ్యాప్ ఉందా? జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీ మనిషి, నందమూరి ఫ్యామిలీ మనిషి. సో ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా గ్యాప్ ఉందా? అసలు ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేస్తారా? అసలు జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీలోకి మళ్ళీ ఏమైనా ఎంటర్ అవుతారా? భవిష్యత్తులో టీడీపీలో కీలకమైన పాత్ర ఏమైనా పోషిస్తారా? ఈ అనుమానాలు సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనూ జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల్లోనూ ఉంటాయి. అయితే లోకేష్ గారు తనను తానుగా ఎదిగిన తీరు, ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీలోకి రావాలి, ఆయనని పార్టీని నిలబెట్టాలని చాలామంది అనుకునేవాళ్ళు. కానీ గత ఆరేడు సంవత్సరాలుగా నారా లోకేష్ గారు ఎదిగిన తీరు, తనను తాను మార్చుకున్న తీరు, పూర్తిగా నాయకుడిగా కార్యకర్తలకు పార్టీ కేడర్కు పూర్తిగా దగ్గరైన తీరు చూస్తే సరే ఓకే, జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, లోకేష్ గారు నిలబెడతారు, లోకేష్ గారు ఒక నమ్మకం అయితే సాధించారు. సో కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఆ అభిమానం అలాగే ఉంటుంది, ఇష్టం అలాగే ఉంటుంది, టీడీపీ కేడర్కి కావచ్చు, ఎన్టీఆర్ గారి అభిమానులకు కావచ్చు. ఆయన వివాదాలకు దూరంగా తన పని ఏదో తను చూసుకుంటూ సినిమాలు తీసుకుంటూ వెళ్తున్నారు. మధ్యలో ఆ మధ్య ఏది భువనేశ్వర్ గారిని వల్లభనేని వంశీ గారు మాట్లాడే సందర్భంలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగిన సందర్భంలో కావచ్చు, ఎన్టీఆర్ గారి స్పందన టీడీపీ అభిమానులకు టీడీపీ కార్యకర్తలకు నచ్చలేదు. దాంతో అతని మీద సోషల్ మీడియాలో కొంత విమర్శలు చేశారు. అయితే అదంతా మర్చిపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎన్టీఆర్ గారి పట్ల ఏమీ నెగిటివ్ భావజాలం లేదు. ఈ క్రమంలోనే అసలు ఎన్టీఆర్ గారు లోకేష్ గారు కలిసి పనిచేస్తే ఎలా ఉంటుంది, మేబీ ఇద్దరిది సేమ్ ఏజ్ గ్రూప్, భవిష్యత్తులో వీళ్ళిద్దరు కలిసి అడుగులు వేస్తే ఎలా ఉంటుంది, ఇద్దరు కూడా టీడీపీలో కీలక పాత్ర పోషిస్తే ఎలా ఉంటుంది, ఒకరు తెలంగాణ టీడీపీని ఒకరు ఆంధ్రప్రదేశ్ టీడీపీని, లేదా ఇద్దరు కలిపి ఈక్వల్ పొజిషన్స్లో ఉంటే ఎలా ఉంటుందనే ఆలోచన కొంతమంది టీడీపీ అభిమానుల్లో కావచ్చు, ఎన్టీఆర్ గారి అభిమానుల్లో వస్తుంది. దానికి కారణం ఏంటంటే సాధారణంగా లోకేష్ గారు ఎన్టీఆర్ గారికి సంబంధించిన ఫ్లెక్సీలు అటువంటి పేర్లు తన కంట పడకుండా కొంచెం జాగ్రత్త పడుతుంటారు అంటారు. అటువంటిది ఆయన మొన్న గన్నవరం నియోజకవర్గంలో ఒక కార్యక్రమంలో పాల్గొన వెళ్తున్నప్పుడు, ఒక ర్యాలీ జరుగుతున్నప్పుడు అక్కడికి ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీ ఎవరో ఒక అభిమాని తీసుకొచ్చారు. దాన్ని లోకేష్ గారు పట్టుకొని, ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీని లోకేష్ గారు పట్టుకొని ర్యాలీలో పాల్గొన్నారనమాట. అలాగే జై ఎన్టీఆర్ అనే నినాదాలు కూడా లోకేష్ గారి అభిమానులు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చేశారు. దానికి లోకేష్ గారు కూడా ఎంకరేజ్ చేశారు. గతంలో ఈ పరిస్థితి లేదు, గత ఐదేళ్లలో ఎప్పుడూ కూడా ఈ పరిస్థితి లేదు. ఈవెన్ లోకేష్ గారి పాదయాత్రలో కూడా అక్కడక్కడ ఎన్టీఆర్ ఫోటోలు కనిపిస్తే తీయించారు మధ్యలో.
ఇదే సందర్భంలో దీనికి బదులుగా లేదా ఇదే జరిగిన సందర్భంలో నర్సరావుపేటలో కళ్యాణ్ రామ్ గారు ఒక ఈవెంట్లో పాల్గొన్నారు, ఒక కార్యక్రమంలో. ఆయన తెలుగుదేశం పార్టీ జెండాను, ఆయన వెళ్తున్నప్పుడు ఎదురుగా తెలుగుదేశం పార్టీ జెండా కనిపిస్తే ఆయన పిలిచి ఆ జెండాను పట్టుకొని ఆ జెండాను ఊపారు అనమాట. సో కళ్యాణ్ రామ్ గారు కూడా, ఈవెన్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఇద్దరు కలిపే ఉన్నారు, ఇద్దరు ఒకే మాట ఒకే బాట. సో అటువంటిది వీళ్ళిద్దరూ కూడా పార్టీ యాక్టివిటీస్కి దూరంగా ఉంటున్నారు. సో అటువంటిది ఆయన కూడా టీడీపీ జెండా తీసుకోవడం, దానికి పాజిటివ్ రెస్పాన్స్ అవ్వడం, అక్కడ కార్య కార్యకర్తల క్యాడర్ కూడా దాన్ని పూర్తిగా ఆహ్వానించడం, ఇవన్నీ చూస్తే వాళ్ళకి టీడీపీ కావాలి, వీళ్ళకి ఎన్టీఆర్ కావాలి. చాలా క్లియర్గా కళ్యాణ్ రామ్ గారికి తెలు అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారికి టీడీపీ కావాలి. ఎందుకంటే టీడీపీ వాళ్ళ పార్టీనే, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన పార్టీనే, వాళ్ళ తాతయ్య పార్టీని పెట్టింది కాబట్టి వాళ్ళు బయట వ్యక్తులు కాదు, బయట మనుషులు కాదు. మధ్యలో వచ్చిన చిన్న చిన్న గ్యాప్స్ మధ్యలోనే పోతాయి అనే భావన ఇద్దరిలోనూ ఉండాలి. సో దానికి తగ్గట్టు వాళ్ళు తెలుగుదేశం పార్టీని వదులుకోవడానికి సిద్ధంగా లేరు అనే సంకేతాన్ని కళ్యాణ్ కళ్యాణ్ రామ్ గారు ఇచ్చారు. ఇక్కడ లోకేష్ గారు కూడా మేము ఎన్టీఆర్ని వదులుకోవడానికి సిద్ధంగా లేవు లేము, ఎన్టీఆర్ మా మనిషి, ఏదైనా సరే మా మధ్య వచ్చినా మేము తగ్గించుకుంటాం, ఎప్పటికైనా మా గ్యాప్స్ పోతాయి, ఏమీ లేవు అనే సంకేతాన్ని లోకేష్ గారు ఇచ్చారు. సో ఈ రెండు సంఘటనలతో ఒక్క ఒక రోజు వ్యవధిలో ఈ రెండు సంఘటనలు జరగడంతో సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కావచ్చు, ఎన్టీఆర్ గారి అభిమానులు కావచ్చు, కొంత రిలాక్స్ ఫీల్ అయ్యారు. ఒక హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోయి ఓ భవిష్యత్తులో ఇద్దరు కలిసి పనిచేస్తారేమో, ఇద్దరు కాంబినేషన్ ఉంటుందేమో, సో ఒకరు తెలంగాణ టీడీపీని ఒకరు ఆంధ్రప్రదేశ్ టీడీపీని, అంటే సోషల్ మీడియాలో చర్చ, రకరకాల చర్చలు అన్నమాట. సరే, జరిగితే ఆ పార్టీకి అది మంచిదే. Thank you.